నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ అని చెప్పేసి ఒకడు ఒక అయితే ఒక వ్యక్తి అయితే ఉన్నాడు అనమాట. ఇతగాడు ఎలాంటి వాడంటే, మొన్నటికి మొన్న ఫైవ్ స్టార్ హోటల్లో ఏదో తింటాకి వెళ్తే అక్కడ టీడీపీ పార్టీ కార్యకర్తలు ఆ నోటితోలు ఏంటని చెప్పేసి గట్టిగానే వేసినట్టున్నారు. అయినా మారిద్దంటే మారలా. వాళ్ళ టీవీ ఛానల్లో ఏదో వాగుతాడు కదా, సో అదే మాదిరిగా ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా నేను బేసిక్గా ఇలాంటి వ్యక్తికి ప్రయారిటీ ఇచ్చి మన ఛానల్లో ట్యాప్ ఒకసారి వీడియో చేసి దాన్ని కౌంటర్ అటాక్ చేయడం నాకు సబబు అనిపించదు. కానీ కానీ ఇప్పటి నుంచి అయితే తప్పనిసరి కౌంటర్ అటాక్ చేయాల్సిందే, కౌంటర్ ఇవ్వాల్సిందే. అధికార పార్టీ తప్పు చేస్తే తప్పు అని చెప్తాం మేము. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, బాబు ఈరోజు ఒక ట్వీట్ వేసినాడు అనమాట. ఇప్పుడే ఒక రెండు గంటల క్రితం ఒక ట్వీట్ అయితే వేసినాడు. ఆ ట్వీట్ చూసిన తర్వాత నాకు కొంచెం మైండ్, మరి ఒక ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక పార్టీ తరఫున అధికార ప్రతినిధి అయి ఉన్నాడు, ఎంతకాలం ఏదో ఒక పదవిని కూడా అనుభవిస్తున్నాడు. అలాంటి వ్యక్తి ఎదుటి పార్టీ మీద దుమ్ము జల్లాలంటే, మరకయ్యాలంటే, బురద జల్లాలంటే ఒక విధానం ఉండకుండా పోతే పరిస్థితి ఎలాగే ఏడుస్తుంది కదా అని చెప్పేసి నాకైతే అనిపించింది. నిజం చెప్తున్నానండి, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయింది ఇలాంటి వాళ్ళ వల్లే, ఇలాంటి వ్యక్తుల వల్లే, ఇలాంటి నోటి దురుసు వ్యక్తుల కారణంగానే. ఎందుకంటే రాష్ట్రంలో దాదాపు పది లక్షల కోట్లు అప్పు చేసే దాదాపు కొన్ని లక్షల కోట్లని ప్రజలకి పంచితే పదకొండు స్థానాలు వచ్చినాయంటే సగానికి సగం ఇలా నోటి దూల కారణంగా నేను చెప్పాలి. నాకు తెలియక అడుగుతుంది, ఈరోజు ఈ అబ్బాయి ఒక ట్వీట్ వేసినాడు, బాబు పవన్ సంకీర్ణ ప్రభుత్వంలో పెట్రోల్ బంకుల్లో నీళ్లు. ఇప్పుడు pawan kalyan నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వచ్చి ఆ పెట్రోల్ బంకుల్లో నీళ్లు తవ్వాలా? తెలియక అడుగుతున్నా. ట్వీట్ అదేనండి, బాబు పవన్ సంకీర్ణ ప్రభుత్వంలో పెట్రోల్ బంకుల్లో నీళ్లు, విజయవాడ అజిత్ సింగ్ నగర్ ఆంధ్రప్రభ కాలనీలో పెట్రోల్ కొట్టించుకుంటే నీళ్లు వచ్చిన వైనో. తెలియక అడుగుతున్నా. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan గారు వచ్చి ఆ ఎక్కడైతే విజయవాడ అజిత్ అజిత్ సింగ్ నగర్లో ఉన్నటువంటి ఆంధ్రప్రభ కాలనీలో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ ఏదైతే ఉందో ఆ బంకులో ఉన్నటువంటి కింద ట్యాంక్లోకి వెళ్ళి pawan kalyan గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ నీళ్లు తోడాలా, బయటకు చూపించాలా ఏంది? నీకు అక్కడ పెట్రోల్ కొట్టించుకున్నావు, నీళ్లు వచ్చినాయి, నువ్వు వెంటనే ఏం చేయాలా? అక్కడికి వెళ్ళి pawan kalyan చంద్రబాబు నాయుడు ఏం పని చేయరు కదా. నువ్వు ఫస్ట్ వెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వాలా. వాళ్ళు పట్టించుకోకపోతే pawan kalyan, నారా చంద్రబాబు నాయుడు నీ ప్రభుత్వంలో పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయలేదు, పట్టించుకోలేదని చెప్పేసి నువ్వు చెప్పాలా. అంతేగాని ఎక్కడో అమరావతిలోనో, ఎక్కడో పిఠాపురంలో, ఎక్కడో హైదరాబాద్లో ఉన్నటువంటి pawan kalyan, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు ఈ అంశాల మీద స్పందించాలా? ఇంకా లేచిన కాడ నుంచి వీళ్ళకి ఇదే పనా? అర్థంగా అడుగుతున్నా. ఎవరిని నువ్వు ప్రశ్నించాలి, ఎక్కడ ప్రశ్నించాలి? నువ్వు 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 విజయవాడలో పెట్రోల్ కొట్టించినావు, ఎస్, పెట్రోల్ ట్యాంక్లో ఇప్పుడు ఉన్నటువంటి వర్షాల కారణంగా ఏదైనా గుంట పడి పెట్రోల్ ఆ ట్యాంకర్ ఏదైతే ఉందో అడుగున దాని లోపల సంపులోకి నీళ్ళు వెళ్ళి ఉంటాయి, దాన్ని తప్పుపట్టడానికి లేదు. రెండు సంవత్సరాల క్రితం కూడా ఇలాంటి సంఘటన విజయవాడలో ఒకటి జరిగిందన్న విషయం నీకు తెలుసా?
తెలియదు, అవి మాత్రం మనకు గుర్తుకు రావు. కానీ మనం పవన్ని chandrababu నాయుడిని ప్రశ్నించాల. ఈ రోజు నేను చెప్తున్నా, రెండు సంవత్సరాల క్రితం పెట్రోల్ బంక్లో నీళ్ళు వచ్చాయని చెప్పేసి నేను jagan నిందిస్తే ఎంత ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో, ఈ రోజు chandrababu నాయుడిని pawan kalyan నిందిస్తే కూడా అంతే హాస్యాస్పదంగా ఉంటుంది. చెప్పేది ఒక్కటే, నువ్వు పో పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళు, లోకల్ పోలీస్ స్టేషన్ ఒకటి ఉంటుంది కదా, లోకల్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఇది పరిస్థితి అండి అని చెప్తే కనుక దానికి చర్యలు ఏదో తీసుకుంటారు. ఏ ఏ ఒక్కరు కూడా ఏ అవసరమైతే నాకు తెలిసినంత వరకు ఒకవేళ కల్తీ చేయాలనుకుంటే ఆ పెట్రోల్లో కిరసనాలు ఏమైనా కలుపుతారేమో కానీ నీళ్లు కలిపి మాత్రం అమ్మరు కదా. నీళ్లు కలిపితే ఇంజిన్ పాడైపోతాయి కదా. ఎక్కడో వర్షాకాలం రీత్యా కింద ఉన్నటువంటి ఈ పెట్రోల్ని స్టోర్ చేసేటటువంటి సంప్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఏదైనా పక్క పక్క నుండి అక్కడ లీకేజీల కారణంగా వాటర్ వచ్చి చేరుంటాయి. అవును, అక్కడ తప్పు జరిగింది, నువ్వు బాధపడ్డావు, వెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పు. పోలీసులు అక్కడ పని చేయకపోతే, పోలీసుల పనితీరు కరెక్ట్గా లేకపోతే, వాళ్ళు ఇచ్చేటటువంటి మాటలు సరిగ్గా లేకపోతే, నీతో డీల్ చేసినటువంటి విధానం కరెక్ట్గా లేకపోతే అప్పుడు లోకల్ ఎమ్మెల్యేని టార్గెట్ చేయి. లోకల్ ఎమ్మెల్యే కూడా వర్కౌట్ కాకపోతే అప్పుడు నువ్వు రావాల్సింది ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి దగ్గరికి. కాదు, ఈ పెట్రోల్ బంక్లో కూడా నీళ్ళు వస్తే pawan kalyan, chandrababu నాయుడు, నారా లోకేష్ వచ్చి వాటిని అక్కడ ఫిల్టర్ చేసి జనానికి పంచాలన్నమాట. సో ఇలాంటి దిక్కుమాలిన స్టేట్మెంట్ల కారణంగా, ఇలాంటి దిక్కుమాలిన ట్వీట్మెంట్ ట్వీట్ల కారణంగా, ఇలాంటి దిక్కుమాలిన ప్రెస్ మీట్ల కారణంగా ఈ రోజున పదకొండు వచ్చినాయి. ఇంకా బుద్ధి మార్చుకోకపోతే రాబోయే రోజులు ఇంకా భయంకరమైన దెబ్బలు తగలడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది.